నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. జాతీయ పార్టీలు అనే వాటికి ఒక విధానం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. కానీ మన దేశంలో ఉన్నటువంటి రెండు జాతీయ పార్టీలను చూస్తే అసలు వీళ్ళు పార్టీలు నడుపుతుర్రా, లేకపోతే ఫ్రాంచైజీలు నడుపుతుర్రా, లేకపోతే పార్టీలకు సంబంధించి ఫ్రాంచైజీలు ఇచ్చేసిర్రా అని ఒక అనుమానం కలుగుతూ ఉన్నది. నిజంగా ఏదైనా కంపెనీయో ఏదైనా బ్రాండ్ వాడు ఫ్రాంచైజీలు ఇచ్చుకున్నా కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ ఉంటాయి. వాడు వేరే వాడికి ఫ్రాంచైజ్ ఇచ్చినా కూడా డబ్బులు కట్టి వాడు ఫ్రాంచైజ్ తీసుకున్నా కూడా కొన్ని కంపెనీ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవుతూ ఉండాలి. వాటిని ఫాలో అయినప్పుడే ఆ అగ్రిమెంట్ కొనసాగుతుంది, లేకుంటే క్యాన్సిల్ అవుతుంది అని కొన్ని నిబంధనలు ఉంటాయి. కానీ మన ఈ రెండు జాతీయ పార్టీల విషయంలో అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ విధానాలు ఏంది, వీళ్ళ పద్ధతులు ఏంది, అసలు ఎక్కడ కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది వీళ్ళది. ఒక్క ఇష్యూలో కాదు, చాలా ఇష్యూల్లో ఇదే పరిస్థితి ఉన్నది. ఓట్ చోరీ ఇష్యూలో రాహుల్ గాంధీ కాళ్ళకు బల్పం కట్టుకొని పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టుకొని గత కొన్ని నెలలుగా చేస్తున్నటువంటి ప్రచారం మనం చూస్తూ ఉన్నాం. నెలకు ఒకసారి ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం, ఇంత పెద్ద స్క్రీన్ పెట్టి, మొన్న వారణాసి సినిమాకు ఎక్కడెక్కడికెళ్ళో స్క్రీన్లు తెచ్చిపెట్టి రాజమౌళి ఎట్లయితే ప్రజెంటేషన్ ఇచ్చిండో ఇట్లా కూడా రాహుల్ గాంధీ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాడు, దొంగ ఓట్లు, ఓట్ చోరీ అది ఇది అని. ఇంకొక దిక్కేమో అదే congress పార్టీ ఓడిపోయిన దగ్గర ఓట్ చోరీ అంటది, గెలిచిన దగ్గర దాని గురించి మాట్లాడదు. ఓన్లీ bjp గెలిస్తేనే ఓట్ చోరీయా, మిగతా వాళ్ళు ఓళ్ళు గెలిచిన ఓట్ చోరీ కాదా? సో ఇట్లా congress పార్టీ కథ ఇట్లున్నది. ఇక bjp సంగతికి వద్దాం. ఇక వీళ్ళది ఇంకా విచిత్రమైన పరిస్థితి. ఇక తెలంగాణలో అయితే ఇంకా అసలు వాళ్ళు ఏమంటారు, వాళ్ళకు ఎంత అద్భుతమైన అవార్డులు ఇచ్చినా బిరుదులు ఇచ్చినా తక్కువనే. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క లైన్ ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క మాట ఉంటుంది. ఎన్నికల ముందు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికలు కావచ్చు, వీటికి ముందు రాష్ట్రానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళందరూ ఏం మాట్లాడిపోయారు? కాళేశ్వరం ప్రాజెక్టు ఏటీఎం లెక్క మారింది, లక్ష కోట్లు కొల్లగొట్టిరు అని చెప్పి చెప్పిపోయారు. కానీ తర్వాత అదే పార్లమెంట్ సాక్షిగా చెప్పిన బయట పెట్టినటువంటి లెక్కల్లో ఏముంటుంది, దీనికి ఇప్పటివరకు పెట్టిన ఇన్ని కాదు, జస్ట్ తొంభై వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిర్రు. సో తొంభై వేల కోట్లు దానికి ఖర్చే పెట్టినప్పుడు అలా లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు మనం ఒక తొంభై రూపాయలు పెట్టి ఒక వస్తువు కొన్నాం, కొంటే అలా వంద రూపాయల అవినీతి ఎట్లా జరుగుతుంది? మనం వంద రూపాయలు ఖర్చే పెట్టలేదు, అలా వంద రూపాయల అవినీతి ఎట్లా జరుగుతుంది? జరగదు కదా. సరే, నువ్వు తొంభై రూపాయల వస్తువు కొంటే పది రూపాయలు పదిహేను రూపాయలు వాడు కమిషన్ కొట్టిండని ఇంకోటని అనుకోవచ్చు. కానీ తొంభై రూపాయల దానిలో వంద రూపాయల కమిషన్ ఎట్లుంటుంది? మరి వీళ్ళకి లెక్కలు రాక చేస్తురా ఇంకోట? సో అప్పుడు అది జరిగిపోయింది. అదే పార్టీలో ఉన్నటువంటి బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ అట్లే మాట్లాడతారు. ఈటెల రాజేందర్ ఏమో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వచ్చినప్పుడు లక్ష కోట్ల అవినీతి అనేది అది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు అని ఈటెల రాజేందర్ మాట్లాడతాడు.
సో ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి గురించి వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వీళ్ళ డ్యూయల్ స్టాండ్ అనేది, ఇది డ్యూయల్ స్టాండ్ కూడా చాలా విభిన్నమైనటువంటి విచిత్రమైన స్టాండ్ వాళ్ళది. సో అది అక్కడ పెడదాం పక్కది. ఇక ఇప్పుడు musi దగ్గరకు వద్దాం. musi river ఫ్రంట్ డెవలప్మెంట్ అని రేవంత్ రెడ్డి వచ్చి రాగానే ఒక దుకాణం ముంగటేసుకున్నాడు. musi river ఫ్రంట్ డెవలప్మెంట్ అంటే వీళ్ళు చేస్తున్నది ఏందయ్యా అంటే పేదోళ్ళ ఇండ్లు గులగొట్టాలి, అక్కడ పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్లు, మల్టీప్లెక్స్లు కట్టి ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి ఇచ్చేయాలి. ఏవైతే ఆ musi river వెంబడి ఉన్నాయో ఇండ్లు, వాటిని కూలగొట్టి ఆ ప్లేస్లలో పెద్ద పెద్ద ఇండ్లు కట్టి, బిల్డింగులు కట్టి వాటిని కమర్షియల్ కాంప్లెక్స్ లెక్క మార్చాలి. ఇప్పుడు అక్కడ పేదోడు ఉంటాడు, రేపు పెద్దోడు ఉంటాడు, అంతే తేడా ఏం ఉండదు అక్కడ, తేడా ఏం జరగదు. పేదోడు ఉన్న ప్లేస్లో పెద్దోడు వస్తాడు తప్ప వేరే మార్పు ఉండదు. దానికోసం వీళ్ళు musi ప్రాజెక్ట్ అని పెట్టి ఏకాఏకన డైరెక్ట్ ఇల్లు గులగొట్టడమే చేసారు. అసలు musi ప్రాజెక్టులో చేయాల్సింది ఏంది? ఫస్ట్ మూసీలోకి వచ్చే వాటర్ ఏవైతున్నాయో వాటిని క్లీన్ చేసి వదలాలి, అప్పుడు కొంత క్లీన్ అవుతుంది. లేకపోతే మొత్తం ఇండస్ట్రీలో వ్యర్థాలని అందులోకే వచ్చి అదంతా కాలుష్య కాసారం అయిపోతూ ఉంటే, నువ్వు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టకుండా, ఉన్న వాటిని వాడకుండా, ఉన్న వాటిని పక్కన పెట్టేసి నువ్వు ఏకాఏకన ఇల్లు గులగొట్టి నేను బిల్డింగ్లు లేపుతా అంటే అది ఎక్కడ పాసిబుల్ అవుతుంది? అది ఎక్కడ musi శుద్ధి ఎక్కడ అవుతుంది? ఫస్ట్ చేయాల్సింది ఇవన్నీ శుద్ధి చేసి, ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు ఒక ఏరియా తీసుకొని కొంత లెంత్ తీసుకొని అప్పుడు ఆ ఇండ్లు తీసేసి అక్కడ ఉన్న వాళ్ళని వేరే దగ్గర రీలొకేట్ చేసి అప్పుడు నువ్వు పని చేస్తే అదొక పద్ధతి, అది ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేసిర్రు, వచ్చి వచ్చి పడుడు పడుడు పేదోళ్ళు నీళ్ళ మీద పడ్డారు, కొనుక్కొని లేఅవుట్లు వేసిర్రు. కొనుక్కొని గత congress గవర్నమెంట్లోనే ఆ ప గతంలో ఈ నలభై యాభై ఏళ్ళు అయితే congress గవర్నమెంట్ పాలించిందో ఆ టైంలోనే వీళ్ళు ఆ జాగాలను కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారు డబ్బులు పెట్టి. సో వాటినే ఇప్పుడు వీళ్ళు గుంజుకుందామని ప్రయత్నం చేశారు. సో దీని మీద వ్యతిరేకత వచ్చింది, ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది. దీనికి ప్రధాన ప్రతిపక్షం కూడా వాళ్ళకి తోడైంది, బీఆర్ఎస్ పార్టీ. సో అది కొంత ఇంటెన్సిఫై అయింది, ఇష్యూ పెద్దగా అయింది. కానీ రేవంత్ రెడ్డి ఎక్కడ తగ్గలేదు. ఫస్ట్ నలభై వేల కోట్ల కాడ నుంచి మొదలు పెడితే ఇప్పుడు లక్షన్నర రెండు లక్షల కోట్ల వాల్యూ దాకా పోయింది. ఇక్కడ గుర్తించాలి మీరు, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర మొదలు పెడితే రేపటి రోజున వచ్చి హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి గండిపేట రిజర్వాయర్కి కూడా నీళ్ళు వస్తాయి. ఎక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి కాళేశ్వరం, మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి గండిపేట రిజర్వాయర్ దాకా నీళ్ళు వచ్చే ప్రాజెక్టుకి లక్ష కోట్లు ఖర్చు అయినాయి. లక్ష కోట్లకి పూర్తిగా ఖర్చు పెట్టలేదు, తొంభై వేల చిల్లర కోట్లు ఖర్చు అయినాయి. కానీ జస్ట్ ఈ musi అరవై కిలోమీటర్ల ఉన్నటువంటి హైదరాబాద్ ఆనుకున్న musi డెవలప్మెంట్ కోసం రెండు లక్షల కోట్ల దాకా తీసుకుపోతా ఉన్నారు వీళ్ళు. నలభై అన్నారు, అరవై అన్నారు, డెబ్బై అన్నారు, ఒక మంత్రి లక్ష అంటాడు, తర్వాత అది లక్ష ఇరవై ఐదు అయింది, తర్వాత లక్ష యాభై అయింది, లక్ష డెబ్బై అయింది, ఇట్లా పెరుగుకుంటూ పోతానే ఉన్నది. అది రోజులు గడిచిన కొద్దీ రేట్ పెరుగుతూ పోతా ఉన్నది. సో ఇట్లా వీళ్ళు ఇదేదో తేడా ఉన్నది, డబ్బులు అడ్డగోలుగా దండుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, మూసీని ఏదో ఒక ఏటీఎం లాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు వచ్చినాయి. అటు ప్రజలు కూడా వ్యతిరేకించారు ఇండ్లు గులగొట్టడానికి. సో దాని మీద ఇష్యూ అయింది. దీన్ని ఏం చేసిర్రు అప్పుడు bjp వాళ్ళు కూడా వ్యతిరేకించారు, తెలంగాణలో ఉన్న bjp వాళ్ళు. ఈటెల రాజేందర్ పోయి గల్లీలలో తిరిగిండు, వాళ్ళకి మద్దతుగా కూర్చున్నాడు, ధర్నాలు చేసిండు.
కిషన్ రెడ్డి పోయి నిద్రలు చేసిండు, బస్తీ నిద్ర అని పెట్టుకొని పోయి బస్తీలలో పడుకున్నాడు. ఇక వీళ్ళ సమస్య ఇట్లా ఉన్నది పరిస్థితి, వీటిని మీరు ఇట్లా చేయొద్దు అన్నట్టుగా ఆయన పోయి బస్తీలలో పడుకున్నాడు. అప్పుడు ఆయన మాట్లాడింది ఒకసారి వినండి.
ఇల్లు కూల్చడం తొందర ఎందుకు? పేదవాడి పొట్టగొట్టడం తొందర ఎందుకు? పేదవాడి నిల్వ నీడ లేకుండా దుర్మార్గంగా వ్యవహరించడానికి తొందర ఎందుకు? మీ డ్రైనేజ్ వ్యవస్థ ఏం చేస్తారో చెప్పండి. మీరు లక్ష యాభై వేల కోట్లు అంటున్నారు కదా, కనీసం ఒక అందులో ఒక సగం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచండి. ప్రజలు హర్షిస్తారు, ప్రజలకు మేలు జరుగుతుంది.
కిషన్ రెడ్డి ఒక్కడే కాదు, అప్పుడు కిషన్ రెడ్డి రాష్ట్రానికి అధ్యక్షుడు ఉండే, అప్పుడు కిషన్ రెడ్డి ఒక్కడే కాదు, బండి సంజయ్ కూడా ఒకసారి ఈ musi గురించి ఏం మాట్లాడిండో వినండి.
ఈ musi ప్రక్షాళన ఇదంతా పట్టిదే. ఇదంతా దేనికోసం అంటే అల్లుని కోసం చేస్తారు అంతే. ఇది తెలుసా? అల్లుని కోసం చేస్తారు. congress పార్టీ ఆది నాయకుని నాయకురాలి అల్లుని కోసం అంత తతంగం అంతా కదే. ఆయన మధ్య లక్ష్మణుడికి మధ్య లక్ష్మణ్ ఒకరోజు ఉండిపోయాడు. గుడి చూస్తా గుడి చూస్తా గుళ్ళు లేవా దేశంలో? హైదరాబాద్ వచ్చే గుడి చూసిండట ఆయన. ఇక్కడ గుడి చూసినట, ఇంకేమో చూసిపోయినాడ. ఏం చూలే, వచ్చి కాంట్రాక్టర్ మాట్లాడిపోయినా ఆయన. ఇలా ఏం ఆపినా పేదోళ్ళ ఇల్లు ముఖ్యం కాదు వాళ్ళకు, మీ ఇల్లు ముఖ్యం కాదమ్మా. వాళ్ళ congress పార్టీ ఆది నాయకురాలి అల్లుడు ముఖ్యం. వాళ్ళ కాంట్రాక్ట్ చేయడానికి తతంగం అంతా. ఇవన్నీ సీఓలు, ఇవన్నీ డ్రామాలే. లక్షన్నర కోట్లు ఫిక్స్ అయిపోయినాయి. ఆ పైసలు అల్లుడికి ఇవ్వాల్సిందే ఇలా. కాబట్టి ఇక పోకు వాళ్ళ congress వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. ముఖ్యమంత్రి బాధలు ముఖ్యమంత్రి, మంత్రుల బాధలు మంత్రులే. ఎందుకంటే వాళ్ళు ఇటు congress congress పార్టీ పార్టీ కట్టాలి, ఇలా మహారాష్ట్ర ఎన్నికలకు పైసలు పంపాలి, జార్ఖండ్ ఎన్నికలకు పంపాలి, మూడు దాకా హర్యానా జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు పంపడే. మరి పైసలు పంపాలంటే ఇక్కడ దోచుకోవాలి. లేకుండా లక్షల కోట్లు ఏడికి వస్తాయి? రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. నిన్న కూడా అడిగాను నేను, లక్షన్నర కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు మీరు? ఎవరు ఇస్తారు మీకు పైసలు? మీ బడ్జెట్ ఎక్కడిది?
చూసిర్రు కదా వీళ్ళిద్దరు ఏం మాట్లాడిర్రు. ఇది వీళ్ళకి ఏటీఎం లాగా మారుతా ఉన్నది congress పార్టీకి, రేవంత్ రెడ్డికి. అందుకనే ఈ musi అనేది ఒక ప్రాజెక్టు తీసుకున్నారని చెప్పి వీళ్ళు మాట్లాడారు. కానీ ఇప్పుడు రాష్ట్రానికి వచ్చినటువంటి కేంద్ర మంత్రి, ఇదే బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి ఏం మాట్లాడిండో కూడా చూడు.
दूसरी यहाँ की डिमांड कई वर्षों से हम सुनते आ रहे हैं, musi river. अब इतने वर्षों से ये क्यों नहीं हुआ, इसका कोई ब्लेम तो किसी के ऊपर नहीं दिया जा सकता, लेकिन आगे उसका जो सारा प्लान बनाया गया है, बहुत तरह के फंड्स सेंटर भी देता है, बहुत तरह का इन्वेस्टमेंट दूसरी एजेंसी से भी मिल सकता है, एशियन डेवलपमेंट बैंक से भी मिल सकता है, अन्य संस्थाओं से भी मिलता है। तो सबके माध्यम से इस बार उसका जो पहला फेज है इन नियर फ्यूचर musi का शुरू हो जाएगा और आने वाले कुछ वर्षों में musi का जो भी प्लान है वो सारा कंप्लीट होगा।
ఈయన పేరు manohar lal khattar, కేంద్రంలో మంత్రి. ఈయన వచ్చి చెప్తాడు ఇవాళ ఖచ్చితంగా ఇది చేయాలి, మీరు musi ఏంది రెజర్వేషన్ అనేది గతంలో జరగాల్సింది జరగలేదు, దానికి మేము అన్ని విధాలా సహకరిస్తాము, కేంద్రం నుంచి ఇవ్వాల్సిన కేంద్రం నుంచి ఇస్తాము, వేరే ఫైనాన్షియల్ ఏవైతే అప్పులు ఇవ్వడానికి ఉన్న సంస్థలనే వాటి అన్నిటి నుంచి కూడా మేము ఇప్పిస్తాము, సో ఈ ప్రాజెక్టు చేయాల్సిందే అని చెప్పి ఆయన మాట్లాడతారు. అంటే ఇక్కడున్న bjp వాళ్ళు దానికి వ్యతిరేకంగా ధర్నాలు చేసిర్రు, నిద్రలు చేసిర్రు, బస్తీలలో దానికి వ్యతిరేకంగా మాట్లాడిర్రు. వాళ్ళలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు. ఇప్పుడు ఇంకొక కేంద్ర మంత్రి వచ్చి మేము పైసలు ఇస్తాము, మీరు musi ప్రాజెక్ట్ చేయరు అని చెప్తున్నారు. అంటే వీళ్ళ స్టాండ్ ఏంది, వీళ్ళ పద్ధతి ఏంది, bjp ఏం చేస్తూ ఉన్నది? ఢిల్లీ bjp ఇది ఒకటి ఉంటుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి bjp ఇది ఒకటి ఉంటుంది. మరి ఇది రేవంత్ రెడ్డికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి మంచి దోస్తానం ఉన్నది, బడే బాయ్ చోటే బాయ్ సంబంధాలు వీళ్ళకని చెప్పి ఆరోపణలు వస్తూ ఉంటాయి. సో మరి ఆ సంబంధాల్లో భాగంగా పాపం ఆయన ఢిల్లీ నుంచి వచ్చిండు కాబట్టి ఈ రకంగా మాట్లాడిందని అనుకోవాలన్నా? వాళ్ళిద్దరికి మోడీతోటి రేవంత్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి మోడీ దగ్గర మనిషి అయినటువంటి manohar lal khattar ఇట్లా మాట్లాడింది అనుకోవాలన్నా? ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి bjp నాయకులు కేంద్ర మంత్రులు వ్యతిరేకిస్తారు. ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర మంత్రి ఏమో musi దానికి మేము ప్రాజెక్టు పైసలు ఇస్తాము, త్వరలోనే వాటిని అన్ని క్లియర్ చేస్తామని చెప్పి ఆయన చెప్తారు. మరి ఈయన manohar lal khattar ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు వాళ్ళ చెప్పిన మాటలు, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, ధర్నాలు తెలిసే మాట్లాడిండా, అసలు musi ప్రాజెక్ట్ తోటి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఆయనకు తెలిసి మాట్లాడిండా తెలియక మాట్లాడిండా అనేది కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఎస్టీపీలు ఉన్నాయి, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు గత ప్రభుత్వమే కట్టింది. మరి ఆయన అసలు దీన్ని ఇప్పటికే చేయాల్సి ఉండే ఏం చేయలేదు అన్నట్టు ఆయన మాట్లాడాడు. అంటే ఇంకొక విషయం ఏంటంటే ఆయన దీని మీద అవగాహన కూడా లేదు. కేంద్రం నుంచి వచ్చిండు ఒక మంత్రి ఏదో హడావిడిగా పాపం ఏదో రేవంత్ రెడ్డిని ఉబ్బియాలనో ఇంకోటో ఏదో చేద్దామని మాట్లాడినట్టున్నాడు. కానీ మరి అక్కడ మోడీ అదే చెప్పినా కదా, మోడీ సంబంధాలు మళ్ళీ ఆయన ఏమంటాడు అని ఈయనను పొగడాలి ఏదో చేయాలని ఆయన musi గురించి మాట్లాడినట్టు. కానీ అసలు ఇక్కడ ప్రాజెక్టు తోటి జరుగుతున్న నష్టం ఏంది, వాళ్ళు చేసిన తప్పులేంటి, ప్రైస్ ఎట్లా ఎస్కలేట్ అయింది, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ప్రకటించిన అసలు పనులే మొదలు పెట్టక ముందే యాభై నుంచి లక్షన్నర రెండు లక్షల కోట్ల దాకా ఎట్లా వెళ్ళిపోతుంది అంటే ఇవన్నీ ఆయనకు తెలిసినట్లేవు పాపం. మరి ఏదో హడావిడిలో ఆయన నువ్వు పొగడాలి రేవంత్ రెడ్డి అన్న ఉద్దేశంతో చెప్పిండా, లేకపోతే పార్టీ విధానమే ఇదా? అంటే జాతీయ పార్టీ నుంచి వచ్చిండు కేంద్ర మంత్రి అన్నప్పుడు కొంచెం తెలుసుకొని మాట్లాడాలి. ఇట్లా అవగాహన లేనితోటి మాట్లాడి రోజు రోజుకి ఇంకా దిగజారిపోతా అనేది తప్పితే వీళ్ళ పార్టీలు రెండు కూడా కలిసిపోయి మిలాఖత్ అయినాయి. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి మోడీ కలిసిపోయారు కాబట్టి అన్నీ కూడా వీళ్లకు కేంద్రం నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా సహకరిస్తుర్రు, ఢిల్లీ పోతే కేంద్ర మంత్రులు కలుస్తుర్రు అనేది ఇంకా రూఢి అవుతా ఉన్నది, రోజు రోజు బలం అవుతా ఉన్నది. అంటే వీళ్ళకి మంచి సత్సంబంధాలు అయిన ఢిల్లీలో, అందుకే ఈ వ్యవస్థ అంతా ఇట్లా నడుస్తూ ఉంది. అందు congress తోటి దూరం అవుతా ఉన్నాడు, bjp దగ్గర అవుతా ఉన్నాడు అనే వాదన ఇంకా బలపడతా ఉన్నది.